Waves Media Telugu కి స్వాగతం. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడటంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ప్రత్తిపాడులోని పంచాయతీ కార్యాలయం వద్ద చిన్నపాటి చెరువును తలపిస్తున్న వైనం. కాలువలన్నీ పూడ్చుకుపోవడంతో వర్షపు నీరు ఇలా రోడ్డుపై చేరి వాహనదారులకు మార్గంలో వెళ్లే వారికి ఎక్కడా గుంతలు ఉన్నాయో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి వర్షపు నీటిని బయటికి పోయేలా చేయాలని కోరుతున్నారు.